Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చింది, పెరిగిందా తగ్గిందా లేదా అలాగే వచ్చింది ఈ వీడియోలో, అలాగే కలికిరి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి టమోటా దిగుమతి చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే పది పదహైదు శాతం వరకు దిగుమతి తగ్గింది. ప్రతి మండి ఏ మండి కూడా ఒక మండి కూడా దిగుమతి పెరగలేదు. కొన్ని మండీలకు నిన్నలాగా వచ్చినా కొన్ని మండీలకు దిగుమతి తగ్గింది. ఇక అలాగే కలికిరి ధరలు చూసుకుంటే ఇప్పటి వరకు యాక్షన్ ఇంకా జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే మూడు వందల అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడిందంట. యావరేజ్గా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల అరవై మధ్యలో వేలంపాట్లు కొనసాగుతున్నాయి. ఇంకా చూద్దాము, నెక్స్ట్ వీడియోలో ఏమైనా పెరిగే అవకాశం ఉందేమో. పెరిగినా తగ్గిన నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పటి వరకు అయితే కలికిరి యావరేజ్గా రెండు వందల నుంచి మూడు వందల అరవై రూపాయల వరకు వేలంపాట్లు పలుకుతున్నాయి. ఈ సమాచారం మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.